మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను నిజం చేసే విధంగా అతి తక్కువ ధరలకే భూములు అందించే విధంగా శ్రీ రేణుక ఎస్టేట్ ఎమరాల్డ్ నెస్ట్ నెప్పల్లి గ్రామంలో ప్రారంభించడం శుభ పరిణామమని కంకిపాడు మాజీ ఎంపీపీ దేవినేని రాజా తెలిపారు. దేవుని ఆశీస్సులతో ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. రియల్ ఎస్టేట్ రంగం వేగంగా విస్తరిస్తున్న కంకిపాడు సమీపంలో నెప్పల్లి గ్రామంలో శ్రీ రేణుక ఎస్టేట్ ఎమరాల్డ్ నెస్ట్ పేరిట సరికొత్త వెంచర్ ప్రారంభమైంది. సుధీర్ దేవినేని సారథ్యంలో రూపుదిద్దుకుంటున్న ఈ వెంచర్ పనులు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో కంకిపాడు మాజీ ఎంపీపీ దేవినేని రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎండీ దేవినేని సుధీర్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం దేవినేని రాజా మాట్లాడుతూ రాజధాని నగరానికి అతి చేరువనే ఓఆర్ఆర్కు అతి సమీపంలో శ్రీ రేణుక ఎస్టేట్ ఎమరాల్డ్ నెస్ట్ ఏర్పాటు కావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ వెంచర్ అంచనాలను మించి విజయవంతం అవుతుందన్న విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఈ రోజున ఇంత ప్రతిష్టాత్మకంగా శ్రీకర వారి 100 రోడ్డు వెంచర్ ఓపెన్ చేయటం సంతోషం. ఈ వెంచర్కి శ్రీ రేణుకా ఎస్టేట్స్ ఎమరాల్డ్ నెస్ట్ అని నామకరణం చేయడం జరిగింది. ముందుగా మీ అందరికీ కొంచెం ఫ్లైట్ లేట్ అవటం వల్ల ఒక 40 నిమిషాలు లేట్గా వచ్చాను, క్షమించాలి ఏమనుకోవద్దు. ఏ రియల్ ఎస్టేట్ వెంచర్లో అయినా సరే మార్కెటింగ్ టీము, తర్వాత ప్రొపరేటర్ కానీ ఓనర్ కానీ కంపెనీ కానీ వాళ్ళని బట్టి ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలు నడుస్తూ ఉంటాయి. నాకు ఎంతోమంది స్నేహితులు ఉన్నారు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు. చాలా తక్కువ వయసులో సుధీరు ఇప్పటికీ 7-8 వెంచర్లు కంప్లీట్ చేసి ఈ నెప్పల్లి గ్రామంలో వెంచర్ వేయటం అనేది నిజంగా సంతోషం. ఆ వెంచరు నాతో ఓపెన్ చేయటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వెంచరు వేసిన తర్వాత దాంట్లో ఉన్న డెవలప్మెంట్స్ కానీ, ఒక కస్టమర్కి మనం అమ్మిన తర్వాత ఏ రకమైన ఇబ్బందులు కానీ లేకుండా ఉంటేనే ఈ రకంగా ముందుకెళ్ళే ఆస్కారం ఉంటుంది ఎవరికైనా. ఇంత తక్కువ సమయంలోనే ఇన్ని వెంచర్లు కంప్లీట్ చేసుకుని ఎక్కువగా ఈ వెంచర్లు వేసే వాళ్ళలో ఎక్కువ ఏం జరుగుతూ ఉంటుందంటే రిపీట్ కస్టమర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఒక వెంచర్లో మనం చేసిన డెవలప్మెంట్స్ కానీ, మనం వేసిన వెంచర్లో వచ్చే గ్రోత్ను బట్టి కానీ, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వాళ్ళు కానీ వాళ్ళ తరపు వాళ్ళు కానీ, దాంతోపాటు మార్కెటింగ్, ముఖ్యంగా మార్కెటింగ్ సోదరులందరూ కూడా చాలా గట్టిగా పనిచేస్తున్నారని, మంచి టీం ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలోనే ఇన్ని వెంచర్లు కంప్లీట్ చేస్తాం అనేది పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల వల్లే అవుతుంది. కాబట్టి ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు కూడా అభివృద్ధిలోకి వచ్చి ఈ కంపెనీ శ్రీకర కంపెనీ అనేది ముందు ముందు ప్రతిష్టాత్మకమైన వెంచర్లు వేసి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకుని ఇన్ని సంవత్సరాలు ఎంతో శ్రమించి ఈ కంపెనీని చాలా బలమైన పునాదులతోటి బిల్డ్ చేసుకుంటూ ఒక స్థాయికి ఎదిగాము. మనం చూస్తే గత 5 సంవత్సరాల నుంచి ఒక 6 వెంచర్స్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. మరియు ఇప్పుడు బందర్ రోడ్లో కొత్తగా ప్రవేశం పొందాము. ఇప్పుడు మనం ఇప్పటివరకు మనం బందర్ రోడ్లోకి రాలేదు. ఒక ఛాలెంజ్ వల్ల కంపల్సరీగా బందర్ రోడ్లో వెంచర్ చేయాలి, మనం గేమ్ చేంజర్ అవ్వాలి అనే థాట్ తోటి కొత్తగా బందర్ రోడ్లో ఈ వెంచర్లో భూమి పర్చేజ్ చేయడం జరిగింది. ఈ భూమిని తీసుకున్న కొద్ది రోజుల్లోనే, అంతా 5-6 డేస్లోనే ఈ భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇంత తొందరగా మేము ఏర్పాట్లు చేయడానికి సహకరించిన మార్కెటింగ్ వాళ్ళు, మా మిత్రులందరికీ కూడా thanks. మరియు ఈరోజు ఈ వెంచర్ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పాలనుకుంటున్నాను నేను. దీని ప్రైస్ వచ్చేసి 13,500గా ఫిక్స్ చేయడం జరిగిందండి. దీన్ని ఇలా అనౌన్స్ చేయడానికి మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే బందర్ రోడ్లో ఎక్కడ చూసినా కూడా 20,000 రేట్స్లోనే ఉన్నాయి తప్పితే లోపల్లో ఎక్కడా లేవు. మనం మెయిన్ రోడ్ యాక్సెస్ ఉంచుకుని రెసిడెన్షియల్ జోన్లో కంఫర్టబుల్గా ఈ రోజు వచ్చి నివాసం ఉండడానికి అనుకూలమైన స్థలాన్ని కేటాయించుకుని సిఆర్డిఏ రెరా అప్రూవల్ తోటి మంచి ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నాం. ఇప్పుడు మా పెద్దలు గౌరవనీయులు చెప్పినట్టుగా దీనికి శ్రీ రేణుకా ఎస్టేట్స్ ఎమరాల్డ్ నెస్ట్ అనే మేము నామధేయం చేయడం జరిగింది. ఈ పేరుతోటి మనం దగ్గర దగ్గర ఒక 13 ఎకరాలు ఈ వెంచర్ని సక్సెస్ అయిపోతున్నాం అనేది నేను అనౌన్స్ చేస్తున్నాను ఈరోజు. నెక్స్ట్ మార్చి వచ్చే టైంకి ఇదే వెంచర్లో 2 ఏకర్స్లో విల్లా ప్రాజెక్ట్ ఒకటి ప్లాన్ చేసామండి. మనం డైరెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసి ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్లో కూడా అడుగు పెట్టబోతున్నాం. ఈ వెంచర్ తోటి మనం కన్స్ట్రక్షన్ మనమే ఓన్గా చేసి మార్కెటింగ్ కూడా మీకే ఇస్తానని నేను గర్వంగా చెప్తున్నాను. మీరందరూ కూడా ఆ మార్కెటింగ్ చేయడానికి కూడా మీరు కన్స్ట్రక్షన్ కస్టమర్లు కూడా సిద్ధం చేసుకోండి. ఈరోజు ఇక్కడ ఈరోజే బుకింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కస్టమర్స్ మన మిత్రులు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు మీరు. తర్వాత వచ్చేసి ఈరోజు బుక్ చేసుకున్న కస్టమర్కి నేను ప్రత్యేకంగా చూడాలి, ఆ కస్టమర్ని గౌరవంతో చూడాలనే ఉద్దేశంతో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫ్రీ అనేది పెట్టాము. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అనేది ఫ్రీ చేసాము. ఈ రోజు ఈవినింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇది వచ్చేస్తుంది. ప్లస్ అదే కస్టమర్కి ఆయనకి బరువు తగ్గించడం, ఆర్థికంగా బుక్ చేసిన ఆయనకి బరువు తగ్గించడమే కాకుండా వాళ్ళ గృహలక్ష్మికి కూడా సంతోషం కలగాలనే ఉద్దేశంతో ఒక 2 గ్రామ్స్ శ్రీకర గోల్డ్ కాయిన్ కూడా గిఫ్ట్గా ఇస్తామండి ఈరోజు.
ఇదే కాకుండా మాకు మార్కెటింగ్లో శ్రమిస్తూ, నిత్యం శ్రమిస్తూ మాకు సహకరించిన మార్కెటింగ్ మిత్రులకు కూడా ఈ రోజు బుకింగ్ తీసుకున్న వాళ్ళకి 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కూడా ఇస్తామండి. ఇది సద్వినియోగం చేసుకోండి. Thank you.